లక్ష్మి కోపంగా మనీషా రూమ్లోకి వస్తుంది. ఇక మనీషా రూమ్లోకి వచ్చి మనీషా మనీషా అని అంటూ లక్ష్మి వెంటనే గట్టిగా అరవగానే వెంటనే మనీషా దాక్కొని ఉంటుంది. ఇక వెంటనే నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు మనీషా అని అనగానే వెంటనే లక్ష్మి ఎదురుగా వచ్చి మనీషా నిలబడుతుంది. అసలు నేను చూస్తుంటే ఎంత అసహ్యంగా ఉందో తెలుసా? అసలు ఏమనుకుంటున్నావు లక్ష్మి? నేనేమన్నానని అలా నోరెళ్ళ పెట్టి మాట్లాడుతున్నావు? నువ్వేం చేసావో నీకు తెలియదా అని అంటూ చేయి చేసుకోబోతుంటే, అయినా చి, ఈ చేతులతో నీపై చేయి చేసుకోవటం చాలా సిగ్గుగా ఉంది. నువ్వేం చేసావో నీకు తెలీదా? అయినా మిత్రని ప్రేమించానని అన్నావు, స్నేహంగా ఉన్నారు. స్నేహితులంటే ఇలా మిత్రపై ఎలాగైనా మిత్ర పతనాన్ని కోరుకోవటమా? నీది ఫ్రెండ్షిప్ కాదు. అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా మనీషా? నేను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది. కానీ నిన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టించాలని అనుకున్నాను. కొన్ని కారణాల వల్లే వదిలేయాల్సి వచ్చింది. ఇక నీకు ఎంత చెప్పినా బుద్ధి రాదని దీంతో నాకు అర్థమైంది అనే విధంగా లక్ష్మి అనగానే మనీష కోపంగా చూస్తూ ఉండిపోతుంది. అసలు నీ మొహం చూసి నీతో మాట్లాడాలంటేనే నాకే అసహ్యంగా ఉంది అని అంటూ లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి లక్కీకి జడ వేస్తూ ఉంటే అదే సమయానికి జున్ను వస్తాడు. ఏంటమ్మా లక్కీకి జడ వేస్తున్నావు, మరి నాకు టై ఎవరు పెట్టాలి, జడ ఎవరు వేయాలి చెప్పండి, బెల్ట్ కూడా పెట్టాలి కదమ్మా, నువ్వు తననే రెడీ చేసుకుంటూ ఉంటే మరి నన్నెవరు చేస్తారు? ఏంటన్నయ్య, అమ్మ నా పార్టీ, నేను చెప్పినట్టే వింటుంది. నాకు జడేసాకే నన్ను రెడీ చేశాకే అమ్మ నిన్ను రెడీ చేస్తుంది. అప్పటి వరకు నువ్వు ఆగాల్సిందే. ఏంటి నేను ఆగాల? లేదు నేను ఆగను, ఇప్పుడే వెళ్ళి నాన్నతో మాట్లాడతాను. ఏంటన్నయ్య, అవునా, అయితే వెళ్ళు అనే విధంగా అనగానే ఇప్పుడే వెళ్తాను అనే విధంగా అంటూ జున్ను వెంటనే మిత్ర దగ్గరికి వెళ్ళగానే ఇక మిత్ర పరధ్యానంగా ఆలోచిస్తూ ఉంటే, నాన్న నాన్న. ఏంటి జున్ను? చూడండి నాన్న, లక్కీ లక్ష్మి అమ్మ ఇద్దరు ఒకటే, నన్ను రెడీ కూడా చేయట్లేదు. నువ్వు ఉన్నావు కదా నాన్న, అయినా నన్ను రెడీ చేయడానికి వాళ్ళిద్దరు ఒకటట, నేను నీ పార్టీ కదా నాన్న, అందుకే నేను నీ దగ్గరికి వచ్చాను నాన్న అని అనగానే వెంటనే మిత్ర అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే ఆ మాటలన్నీ కూడా దూరం ఉండి లక్ష్మి వింటూ ఉంటుంది. నేను నీ పార్టీ, నేను ఇప్పుడు నిన్ను రెడీ చేస్తాను సరేనా జున్ను అని అంటూ మిత్ర వెంటనే లక్కీకి బెల్ట్ పెట్టి పాయింట్ వేసి జడ దువ్వుతాడు. నువ్వు రెడీ అయిపోయావు, ఇంకా లక్కీని రెడీ చేయలేదు లక్ష్మి చూడు. అవును నాన్న, ఎంతైనా మీరు స్పీడ్గా రెడీ చేశారు కదా, మీరు గ్రేట్ నాన్న అని జున్ను అంటూ ఉంటాడు. ఇప్పుడు ఈ విషయం వెళ్ళి అమ్మతో చెప్తాను, చూడమ్మా నన్ను నాన్న రెడీ చేశాడు, ఎంత ఫాస్ట్గా రెడీ చేశాడు చూడు అని జున్ను అంటూ ఉంటే లక్కీ అలానే చూస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం ఇదిగోటి బావగారు టీ తీసుకోండి అని అంటూ టీ ఇవ్వగానే, అవును జాను నువ్వు వివేక్కి ఇచ్చావా? ఆయనకి ఇవ్వకుండా ఎలా ఉంటాను బావగారు, ముందు ఆయనకి ఇచ్చాను. అవునా మంచిది, మరి పిన్నికి ఇచ్చావా? అత్తయ్య గారికి కూడా ఇచ్చాను, ఆ తర్వాతే నేను మీకు కాఫీ తీసుకొని వచ్చాను. అయితే నువ్వు నీ పని సక్రమంగా చేసావన్నమాట. మరి నువ్వు ఇచ్చినప్పుడు మరి మీ అక్క కూడా ఇవ్వాలి కదా. అర్థమైంది బావా అని అంటూ వెంటనే అక్క నుండి కాఫీ తీసుకొని లక్ష్మి రూమ్లోకి జాను వెళ్తూ ఉంటుంది. అక్క వెళ్ళి కాఫీ బావగారికి ఇచ్చేసిరా. ఎందుకు జాను, నువ్వు ఉన్నావు కదా, నువ్వు వెళ్ళి ఇవ్వచ్చు కదా. నేను మా అత్తయ్యకి ఆయనకి కాఫీ ఇచ్చాను కదా, నువ్వే ఇవ్వాలంట బావగారు అంటున్నారు. ఏ కుటుంబం గురించి ఆ కుటుంబమే చూసుకోవాలి కదా, ఇంట్లో ఇద్దరు కోడళ్ళు ఉన్నప్పుడు చూడాలి కదా, వెళ్ళక్క అని అనగానే వెంటనే లక్కీకి జడేయాలి కదా, నేను వేస్తాను కదా, నువ్వు వెళ్ళక్క అని అనగానే వెంటనే లక్ష్మి కాఫీ తీసుకొని వెళ్తుంది. మరోవైపు మాత్రం గురువుగారు ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. ఏంటి ఇలా జరగబోతుంది? వెంటనే జయదేవ్ని త్వరగా పిలిపించు. సరే గురువుగారు అని అంటూ శిష్యుడు వెంటనే ఫోన్ చేస్తారు. గురువుగారేంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూ జయదేవ్ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడు వెంటనే హలో జయదేవ్ గారు చెప్పండి, మిమ్మల్ని అర్జెంటుగా గురువు గారు రమ్మంటున్నారు, త్వరగా రండి, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ కాల్ని కట్ చేసి వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి మాత్రం కాఫీ తీసుకుని వచ్చి ఇస్తుంది. ఏంటి లక్ష్మి, నువ్వు కాఫీ తీసుకుని ఎందుకు వస్తున్నావు? జాను ఎక్కడా? అవునా, అయితే సరే అండి జానునే పిలుస్తాను. వద్దులే, నువ్వు తీసుకుని వచ్చావు కదా, ఇలా ఇవ్వు. అవును నువ్వు తాగావా లక్ష్మి? లేదండి తాగలేదు. అయితే షేర్ చేసుకుని తాగుదాం అనే విధంగా అంటూ అలా సాసర్లో పోసి మిత్ర ఇవ్వగానే వెంటనే లక్ష్మి అలా మిత్రను ప్రేమగా చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఒకరికొకరు కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసుకుంటూ సాసర్లో ఉన్న టీని ఇద్దరు ఆస్వాదిస్తూ ఉంటారు. అదే సమయానికి పిల్లలు క్రిందికి దిగుతారు. పిల్లలు అలా చూసి ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. వెంటనే క్రిందికి దిగగానే అలానే పిల్లలు చూస్తూ ఉంటారు. అదే సమయానికి వివేక్, జాను ఇద్దరు కూడా క్రిందికి వస్తారు. ఏంటన్నయ్య సాసర్లో టీ అయిపోయిందన్నయ్య అని అనగానే వెంటనే అలా నవ్వుకుంటూ ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు వెంటనే అది అది అని లక్ష్మి తడబడిపోతూ సిగ్గుపడిపోతూ ఉంటుంది. నిజంగా చాలా సంతోషంగా ఉందక్క అని జాను అంటూ ఉంటుంది. అంతలో జయదేవ్ వస్తాడు. అప్పుడు జయదేవ్ కంగారుగా వెళ్తూ ఉంటే, ఏంటి మావయ్య ఎక్కడికి వెళ్తున్నారు? ఇప్పుడు లక్ష్మికి చెప్పి లక్ష్మి కంగారు పెట్టాల్సిన అవసరం లేదు అని అనుకుంటూ, ఏం లేదమ్మా చిన్న పని మీద బయటికి వెళ్తున్నాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇకపైన మనకు మనీష ఈ విధంగా ఉండబోతుంది. మనీషాను మార్చేశారు. ఇక కోపంగా ఎంతో సంతోషంగా ఉన్న ఫ్యామిలీని మనీష చూస్తూ ఉంటుంది. ఇక కోపంగా ఇంట్లోకి అడుగుపెట్టి తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రూమ్లోకి వచ్చిన మనీషా మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. లక్ష్మి, నన్నే కొట్టాలని చూస్తావా? నీ అంత చూస్తాను, నిన్ను ఏదో ఒకటి చెయ్యద్ది నేను నిద్రపోను అని అనుకుంటూ ఉండగా అంతలో తన అంతరాత్మ ఎదురుగా వచ్చి నిలబడుతుంది. ఏంటి, దేని గురించి ఆలోచిస్తున్నావు? ఆ లక్ష్మి గురించేనా? అర్థమైంది. అవును, నువ్వు ఏ విషయంలో కూడా లక్ష్మిని ఓడించలేకపోతున్నావు కదా, అదే ఓడించలేకపోతున్నాననే నేను కూడా కోపంతో ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. అయినా నువ్వెందుకు వచ్చావు? నువ్వు నా నువ్వు నాకు సపోర్ట్ చేయాలి కానీ ఆ లక్ష్మికి సపోర్ట్ చేయడం ఏంటి? నీకు సపోర్ట్ చేయడానికే వచ్చాను. అయినా అందరూ సంతోషంగా ఉన్నారు, నువ్వు చూసావు కదా. ఆ బంధాన్ని ముక్కలు చేయాలి. అన్న దమ్ముళ్ళని అక్క చెల్లెల్ని ముక్కలు చేస్తే అప్పుడు నీ ప్లాన్ సులభతరం అవుతుంది. అప్పుడు నువ్వేదైనా చేసుకోవచ్చు. బాగా ఆలోచించు, అలా చేస్తే నీ ప్లాన్ సక్సెస్ అవుతుంది. అలాగే చేస్తానైతే. ఇక మీదట నన్ను ఎంత ఆటాడిచ్చారో అంతకంటే ఎక్కువ రేట్లో ఆటాడిస్తాను అని అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం అవునా, సరే అయితే నేరుగా ఇంటికి వచ్చేసేయండి. అన్నయ్య వెంకటేశ్వరరావు గారు ఉన్నారు కదా, మన మేనేజర్, ఆ కాంట్రాక్ట్ విషయంలో మనతో మాట్లాడడానికి ఆఫీస్కి వస్తానని అన్నారు. అయినా ఈరోజు లీవ్ కదా వివేక్, అందుకే అన్నయ్య ఇంటికి రమ్మని చెప్పాను. అంతలో వదిన అంతా విన్నాను, మంచి పని చేశావు, ఎలాగో వస్తున్నారు కదా, వాళ్ళకి కూడా ఫుడ్ ట్రీట్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది అని ఈ విధంగా అనగానే చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు.